హాయ్ అండి, బుడమకాయ రోటి పచ్చడి చేసుకుందాము. రోల్ అయితే లేదు కానీ మిక్సీలో వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళు అయితే పోపు వేసుకోకుండా తినండి. నేను బుడమకాయ పైన తోలు పిక్కలు తీసి సైడ్ పెట్టుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. అట్లానే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఓ 4-5 స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ డైని వాటర్ పోసుకొని మనం చక్కగా టమాటా 2 భాగాలు చేసేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. ఒక ఆనియను, ఈ కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు అన్నీ వేసి స్టవ్ హైలో పెట్టి 2 విజిల్ వస్తే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా సపరేట్ చేసేసుకొని మనకి టమాటా పైన ఉన్న తోలంతా కూడా తీసేయాలి. అవి చల్లగైన తర్వాత మనం మిక్సీ గిన్నెలో నువ్వులు వేసుకున్నాం కదా, మెత్తగా పొడి చేసుకొని అదే మిక్సీ గిన్నెలో కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఈ తోలు తీసి చల్లగైన టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా రాళ్ళుప్పేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. డైట్లో ఉండేవాళ్ళు పోపు వేసుకోకుండా ఇలాగే తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. డైట్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా చక్కగా కొంచెము ఆ ముక్కలు ఏంటంటే మనకి మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా చిన్న చిన్న ముక్కలు ఉంటుండగా మనం చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, సోంపు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఉన్న దినుసులు వేసుకోవాలి. మనకి ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగువ, అంతేనండి. స్టవ్ కట్టేసుకొని ఈ పోపు అనేది దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది లావు అయిపోతాం నెయ్యి తినరు, కానీ నెయ్యి తిన్న వల్ల ఎవరూ లావు ఎక్కరండి. మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ అనేటివి మంచిగా ఉంటాయి. చూసారు కదా, ఇది కొర్ర రైస్ అండి. కొర్ర రైసు కొంచెం కుక్కర్లోనే ఇలా బాక్స్తో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇంకా సపరేట్గా రైస్ కూడా పెట్టుకోవచ్చు. మా మనవరాల కోసం రైస్ వండుతాను. ఇంట్లో అందరూ కొర్రలే తింటారు కాబట్టి కొర్రలు కూడా పెడతాను. పచ్చడి మనం ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత టేస్ట్ బాగుందండి. మనకి పులుపు అవసరం లేదు. టమాటా పులుపు, ఈ దోసకాయ ఏదైతే ఉందో చాలా పుల్లగా ఉంది, అందుకనే నేను చింతపండు వేసుకోలేదు. దోసకాయ ఎప్పుడు గట్టిగా మనకి పుల్లగా ఉంటే ఏ పచ్చడి చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న దోసకాయ నిల్వ పచ్చడి కూడా చేశానండి. మీకు కావాలంటే అది కూడా చూసి చేసుకొని నిల్వ పెట్టుకోండి. దోసకాయ నిల్వ పచ్చడి అనగానే వస్తుంది, మీరు కొడితే వచ్చేస్తుంది ఛానల్లోని. మంచి టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందండి. అసలు తింటుంటే మనకు తెలియకుండా ఎంత తింటామో తెలియదు, కానీ కొర్రల ఆరోగ్యానికి చాలా మంచిది.